Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
సాధారణంగా పళ్ళు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందులోనూ బొప్పాయి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. దీన్ని రెగ్యులర్ వినియోగం మన శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. బొప్పాయిలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. ఇది మన శరీరం యొక్క రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయకరంగా పరిగణించబడుతుంది. దీని వినియోగంతో శరీరం శక్తివంతంగా మారుతుంది. కంటి చూపు సరిగ్గా లేకపోవడం వంటి సమస్యలకు బొప్పాయి చాలా ప్రయోజనకరమైన పండుగా పరిగణించబడుతుంది. ఇందులో ఉండే లైకోపిన్ మరియు బీటా కెరోటిన్ కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాయి. బొప్పాయిలో ఉండే విటమిన్ సి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది చర్మం పొడి బారడాన్ని తొలగిస్తుంది. ఇది చర్మం యవ్వనంగా కనిపించేలా చేస్తుంది. అందుకు బొప్పాయిని తీసుకోవడంతో పాటు ఫేస్ ప్యాక్ వేసుకొని బొప్పాయిని ఉపయోగించవచ్చు. ఈ పండులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది మరియు అనేక రకాల వైరస్ల నుండి మన శరీరాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. ఇది మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. బొప్పాయిలో క్యాలరీలు చాలా తక్కువ. దీన్ని రెగ్యులర్ వినియోగంతో శరీరానికి అవసరమైన పోషకాలు అందుతాయి. అలాగే బరువు తగ్గడానికి మనకు తోడ్పడుతుంది.